హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందరూ ఉండాలా. ఈరోజు అయితే చికెన్ లాలీపాప్స్ ఎలా చేసుకోవాలో చూద్దాం. మేమైతే ఒక హాఫ్ కిలో మీద చికెన్ లాలీపాప్స్ అయితే తెప్పించాను. ఆరో వచ్చాయి, ఐదో ఆరో వచ్చాయి. ఫస్ట్ పసుపు కొంచెం ఉప్పు వేసి బాగా నీళ్ళల్లో కడిగి పెట్టుకోవాలి, ఎందుకంటే స్మెల్ రాకుండా. ఇందులో తగినంత ఉప్పు, మనకు సరిపడమైన ఉప్పు వేసుకోవాలి ఫస్ట్ అయితే కనుక. ఉప్పు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఫ్రెష్గా అప్పుడప్పుడు రెడీ చేసుకునే పేస్ట్ ఉంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. నేనైతే ఇప్పుడే మంచి ఫ్లేవర్ కోసమని ఇప్పుడే రెడీ చేసి వేసాను. కొద్దిగా మిరియాల పౌడర్, కొద్దిగా ఒక టేబుల్ స్పూన్ కారం, కొద్దిగా పసుపు. అంటే మనం తీసుకునే ముక్కలను బట్టి సరిపడా వేసుకోండి. మీరు కొంతమంది కారం ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కదా, దాన్ని బట్టి వేసుకోండి అనమాట. ఒక రెండు పచ్చిమిర్చి, సన్నగా తరిగిన పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. పచ్చిమిర్చి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోనే మనము కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా ఇందులోకి నేనైతే కొద్దిగా ఫుడ్ కలర్ కూడా యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చితే కలర్ యాడ్ చేసుకోండి, లేదంటే లేదు. ఫుడ్ కలర్ తర్వాత ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకోవాలన్నమాట. ఒక అరచెక్క నిమ్మరసాన్ని పిండుకొని బాగా కలిపిన తర్వాత మనము ఈ బాగా కలుపుకున్న చికెన్ ముక్కల్ని ఒక హాఫ్ అన్ అవర్ వరకు మనం అలాగే నానబెట్టుకోవాలి. ఏమంటే బాగా కలిపి పెట్టుకున్న తర్వాత ఇందులోనే మనము ఒక ఎగ్ వేసుకోవాలన్నమాట. ఎగ్ వేసుకొని హాఫ్ అన్ అవర్ అయితే నానబెట్టుకోండి ఫస్ట్. నానబెట్టిన తర్వాత ఇందులో ఎగ్ వేసుకొని, ఎగ్ వేసుకున్న తర్వాత కార్న్ఫ్లోర్ తగినంత, ఎక్కువ వేసుకోవద్దండి, దానికి తగినంత వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే కూడా మరీ చాలా అంత బాగుండదు అనమాట. తగినంత వేసుకొని కార్న్ఫ్లోర్ బాగా మిక్స్ చేసుకోండి. కొద్ది కొద్దిగా చూసుకొని అయినా వేసుకోండి, అప్పుడే మనకు చాలా క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి అన్నమాట లాలీపాప్స్ అనేవి. ఎక్కువ వేస్తే చాలా దొడ్డుగా వచ్చేసి పిండి అంత టేస్ట్ అనిపించవు. కాబట్టి మీరు తగినంత వేసుకొని బాగా కలుపుకోండి. మిక్స్ చేసిన తర్వాత బాగా కలుపుకోండి. ఎంత బాగా కలుపుకోవాలంటే పిండి బాగా ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలన్నమాట.
ఇలా బాగా అంతా మిక్స్ చేసుకొని ముందుగా మనము పిండి చూసారా ఎంత బాగా ముక్కలకు సపరేట్ సపరేట్గా కలిసేలాగా పట్టుకున్నాను. ఇలా బాగా పిండి కలిపిన వరకు కలుసుకోవాలి. ముందుగా ఆయిల్ వేడి చేసి పెట్టుకొని ఆయిల్లో ఒక్కొక్కటి ఇలా వేసుకోవాలన్నమాట. ఒక్కొక్కటి వేసుకొని బాగా ఫ్రై అయ్యేలాగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనము వీటిని ఇటు అటు తిప్పుకోవాలి. బాగా ఇటు అటు తిప్పుకొని చూసారా చాలా క్రిస్పీ క్రిస్పీగా ఇలా వచ్చిన తర్వాత మనము ఇవి అనేది తీసి ప్లేట్లో సర్వ్ చేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అనమాట. ఎవరైనా కూడా ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. మన పిల్లలకి ఇష్టమైన లాలీపాప్, చికెన్ లాలీపాప్స్ ఇంట్లోనే రెడీ. మీకు కూడా నచ్చితే కనుక ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందుకు షేర్ చేయండి. చూసారా చికెన్ లాలీపాప్స్ అయితే రెడీ. అంతే, సేమ్ నాకైతే సిక్స్ పీసెస్ వచ్చాయి. టూ టైమ్స్ అయితే కాల్చాను బాగా. ఇలా కాల్చుకున్న చికెన్ లాలీపాప్స్ ఇంకా అది వేడివేడిగా తినేసేయడమే. ఇందులో కావాలంటే టమోటా సాస్ కానీ మీకు ఏదైనా కావాలనిపిస్తే అట్లే టమోటా సాస్ అవి వేసుకొని తినొచ్చు. నేనైతే ఎలా చేసానో చూపిస్తా చూడండి.
చికెన్ లాలీపాప్స్ అయితే రెడీ ఫ్రెండ్స్. నచ్చితే కనుక కామెంట్ చేయండి.